నమస్తే, Antaraardhaనికి స్వాగతం. తొంభైవ ఏట పెళ్ళి. సమాజం ఏమనుకుంటుంది? తొంభైవ ఏట పెళ్ళా అని ముక్కు మీద వేలేసుకుంటారు అని అట్లా పెళ్లి చేసుకోవాల్సిన వాళ్ళు భయపడుతున్నారు. ఈ వీడియో ఉద్దేశము అట్లా భయపడాల్సిన పని లేదు, సమాజం ఏమీ అనుకోవాల్సిన పని లేదు. తొంభై ఏట వాళ్ళు పెళ్లి చేసుకుందాము అని అనుకున్నట్టయితే, అంటే వయసు పైపడ్డవారు అరవై ఏళ్ళు కానీ డెబ్బై కానీ ఆ పైన వాళ్ళు కానీ జీవిత భాగస్వాములను కోల్పోయి ఒంటరితనంతో కుమిలిపోతూ ఉన్నవాళ్ళు మేము పెళ్లి చేసుకోవాలి తిరిగి అని అనుకున్నట్టయితే సమాజం ఏమనుకుంటుందో అని భయపడాల్సిన పని లేదు. సమాజం సానుభూతి చూపించాలి, భయపెట్టాల్సిన పని లేదు. ఈ చిన్న వీడియో ఉద్దేశం అదే. ఈ ఆలోచన ఎందుకు కలిగింది ఈ వీడియో తీయాలంటే, ఇటీవల ఈనాడులో మీరు చూసుంటారు ఈ వార్త చూడండి. ఇది చూసిన తర్వాత ఇంత చక్కటి విషయం పైన వెలుగులోకి తీసుకొని వచ్చిన నేపథ్యంలో మనం కూడా దీనిపైన మాట్లాడి కొంత ధైర్యాన్ని కలిగించి ఇది సరి అయింది అని చెప్పాల్సిన అవసరం ఉంది అని అనిపించింది. ఎందుకు? జీవిత భాగస్వామిని కోల్పోయిన తర్వాత ఒంటరితనం, ఒంటరితనం వల్ల కృంగి కృషించి కుంగుబాటుకు లోనై మనుషులు చనిపోయే పరిస్థితి ఉంది. ఒంటరితనం వల్ల ఉండేటువంటి అనర్థాలు సిఎన్ఎన్లో వచ్చిన ఈ వార్త చూడండి. ఒక చర్చ ఏముందంటే, ఒంటరితనం అంత ప్రమాదకరమైనది కాదు అనేటువంటి అధ్యయనాలు ఉంటే ఉండొచ్చు కాక, కానీ ఒంటరితనం ప్రమాదకరమే అనేది అందరూ చెప్పేదే. కనుక తొంభై అధ్యయనాలను అధ్యయనం చేసి ఒంటరితనం ప్రమాదకారి, మృతికి కారణమవుతుంది కొందరికి అని తెలియజేసేటువంటి వార్త ఇది. అంటే అట్లా ఒంటరితనానికి లోనై కృంగిపోయి వాళ్ళు మరణించాల్సిందేనా? పిల్లలు ఉంటారు, వాళ్లకు పిల్లలు ఉంటారు, వాళ్ళ సంసార బాధ్యతలు వాళ్ళకు ఉంటాయి, తల్లిదండ్రులు వాళ్ళ బాధ్యత నిజమే, కానీ వాళ్ళు ఎక్కడో వెళ్ళి ఉద్యోగాలు చేసుకోవాల్సినటువంటి పరిస్థితి. ఆర్థికంగా కొందరు బాగుండొచ్చు, కొందరు బాగాలేకపోవచ్చు. ఏదైనా పిల్లలపైన ఆధారపడి ఉండ వీలు లేని వాళ్ళు ఇక్కడ ఉండరు, వేరే దేశాలలో ఉంటారు. ఎంతో ఉన్న జీవిత భాగస్వామిని కోల్పోయిన వ్యక్తికి ఉండే వెలితి ఆ బాధకు గురవుతున్న వాళ్ళకే తెలుస్తుంది కానీ వేరే వాళ్ళకి తెలియదు. సమయానికి మందులు వేసుకోరు. ఒంటరితనం, విపత్కర పరిస్థితి ఏర్పడ్డప్పుడు, ఆరోగ్య విపత్కర పరిస్థితి అని చెప్తున్నా, గుండె జబ్బు వచ్చింది, స్ట్రోక్, పక్షవాతం లాంటిది వచ్చింది. కుంగుబాటు వల్ల ఆరోగ్య సమస్యలు తలెత్తడం ఒకటి కాగా, ఆ ఆరోగ్య సమస్య తలెత్తినప్పుడు పక్కన ఎవరు లేకుండా సమయానికి సకాలంలో వైద్య సహాయం అందక మృతి చెందిన వాళ్ళు ఎందరో ఉన్నారు అని చెప్తున్నారు మందడి కృష్ణారెడ్డి గారు. ఎల్డర్స్ క్లబ్ ఫౌండేషన్ సంస్థాపకులైన గత ఆరేళ్లలో మూడు వేల వివాహాలు, వయసు పైబడిన వాళ్ళది, అరవై ఏళ్ళు పైబడిన వాళ్ళ పెళ్లిళ్ళు చేసిన వ్యక్తి, దానికి దోహదపడిన వ్యక్తి, ఆయన అనుభవంలో ఇది జరిగిందని చెప్తున్నారు. మరి తొంభై ఏళ్ళు ఎనభై ఏళ్ళ వాళ్ళకి పెళ్లి చేయొచ్చా? అసలు ఎంతమంది అత్యధికం వయసులో పెళ్ళిళ్ళు జరిగాయండి మీ అనుభవంలో అని నేను వారిని అడిగినప్పుడు, ఈ ఆరేళ్లలో పది మంది తొంభై దశకంలో ఉన్నవాళ్ళు, సమీపంలో ఉన్నవాళ్ళు, ఎనభై ఎనభై ఐదేళ్ళు దాటిన వాళ్ళకు కూడా పెళ్ళిళ్ళు జరిగాయని చెప్పారు. ఆయన మాటల్లో ఎందుకు అవసరమవుతుంది అంటే, అది కేవలం శారీరక అవసరాలు కాదండి, పక్కన తన బాధను తెలియజేసేటువంటి ఒక వ్యక్తి ఉండాలి, ఆ ఒంటరితనం దూరం చేసే వ్యక్తి ఉండాలి, నా వారు అనుకునేవారు ఒకరు ఉండాలి. వైధవ్యం తర్వాత ఎంత మానసిక క్షోభలకు గురవుతున్నారనేది National Council on Ageing widowhood effects, వైధవ్య ప్రభావం ఎట్లా ఉంటుందని చెప్పారు చూడండి. జీవిత భాగస్వామిని కోల్పోయిన తర్వాత కృంగుబాటుతోనే త్వరలో ప్రాణాలు కోల్పోతున్నారు. టైమ్ మ్యాగజైన్ వారు చెప్పిన ఈ కథనాన్ని చూడండి. అంటే ఇక్కడ స్పష్టంగా ఏమర్థమవుతుంది మనకు? ఎవరిని తప్పుపట్టాల్సిన పని లేదు. పిల్లలు తమ పనిలో తాము వెళ్తారు, వీళ్ళు ఒక్కళ్ళే ఉంటారు. ఒకవేళ పక్కన ఉన్నా కూడా జీవిత భాగస్వామి కోల్పోవడము, తన అంతరాత్మలోని మాటలు చెప్పడానికి కోసం ఒక స్నేహితులు కావాలి, హితులు కావాలి, వాళ్ళ వాళ్ళు కావాలి. అందుకోసం ఆరాటపడి వెతుక్కుంటున్నారు. సమవయస్కులతో వైవాహిక బంధంలోకి వస్తున్నారు. అక్కడ ఏంటి తప్పు? సమాజం తప్పు పట్టకూడదు, సొంత పిల్లలు కూడా తప్పు పట్టకూడదు. మనం అభినందించాలి. కొందరు పిల్లలు తామే ముందుండి ఈ విషయం తెలియజేసి జీవిత భాగస్వామ్యులను కోల్పోయిన తల్లిదండ్రులు ఎవరైనా వారికి తిరిగి పెళ్ళిళ్ళు చేస్తున్నారు. వాళ్ళను ఆదర్శంగా తీసుకోవాలి. కనుక ఇది తప్పు పట్టడము అని అనుకోకూడదు. ఎంత ఉంటుందండి జీవితం మనిషిది? ఇప్పుడేమనుకుందాము, వందేళ్ళ ఈ శాస్త్ర సాంకేతికత అభివృద్ధి చెందిన తర్వాత, వైద్య రంగంలో పరిశోధనలు ఇవన్నీ తర్వాత వందేళ్ల దాకా, వందేళ్ళు పైబడ్డ జనాభా పెరిగిపోతుంది ఏటేటా ప్రపంచవ్యాప్తంగా చూస్తే. అసలు వందేళ్ళు ఎందుకు? శాస్త్ర సాంకేతికత ఏ స్థాయికి వస్తుంది అంటే మనిషి ఇరవై వేల ఏళ్ళు బతకొచ్చు అని చెప్పే శాస్త్రవేత్తలు ఉన్నారు.
సోదాహరణగా చెప్తున్నారు. అది నిజము అని మనము నమ్మాల్సి వస్తుంది. దీనిపైన నేను ప్రత్యేకంగా ఒక వీడియో తయారు చేశాను. మీరు ఎవరికైనా ఈ విషయం తెలుసుకోవాల్సిన ఉత్సుకత ఉంటే కింద కామెంట్ బాక్స్లో పెడతా లింక్ కూడా, దాన్ని చూడండి. సరే, ఇరవై ఏళ్ళు బతుకుతారా ఇంకోటి అనేది పక్కకు పెట్టండి, వంద ఏళ్ళు అనేది అనుకుందాం, లేదా ఎనభై ఏళ్ళు, డెబ్బై, ఎవరెవరు ఎంతకాలం బతుకుతారో బతుకుతారు. ఇప్పటిదాకా బతికిన తర్వాత ఆ బతుకు ముగిసే కాలం మధ్యన వందేళ్ళు డెబ్భై ఏళ్ళ వరకు ఉన్నారు. ఆ ముప్పై ఏళ్ళు వాళ్ళు ఆనందంగా ఆహ్లాదంగా ఏ మేరకు ఉండగలిగితే ఆ మేరకు ఉండే ప్రయత్నం చేయడం మంచిది కదా. ఎవరేమో అనుకుంటున్నారని తమ బతుకును ప్రతి నిమిషాన్ని ఎందుకు పాడు చేయాలి? ఆ మరణం తర్వాత ఈ ప్రపంచంతో వారికి సంబంధం లేదు. వారు ఏం చెడు పనులు చేయడం లేదు, ఇంకొకళ్ళకు హాని కలిగించడం లేదు, చెడు ఆలోచించడం లేదు. మంచి మనసుతో మంచి ఆలోచనల నుండి ఇతరులకు హాని కలిగించనంత వరకు ఇతరులు వారి గురించి ఆలోచించాల్సిన పని లేదు. సహకరించాలి, సానుభూతి చూపించాలి, దోహదపడాలి. రెడ్డి గారు ఎట్లానైతే పెళ్ళిళ్ళు చేసుకోవడానికి ఇష్టమున్న వాళ్ళకి సహాయం చేస్తున్నారో అట్లాంటి సానుభూతి చూపించాలి. కొన్ని సమస్యలు వస్తాయని అంటారు. ఆర్థికంగా వీళ్లకు పిల్లలు ఉంటారు, ఇద్దరు బంధం ఏర్పరచుకుంటున్నారు. ఆ ఇరువురికి అంతకుముందు వారి సంసారాలు, వారి బంధాలు, వారి పిల్లలు, ఆస్తులు, అప్పులు వగైరా ఉంటాయి. వీటికి పరిష్కారం లేకపోలేదు. ముందుగా మాట్లాడి వీరు నా పిల్లలు, మీ పిల్లలు, వీరి ఆస్తిపాస్తులు ఇవి, నా ఆస్తిపాస్తులు ఇవి, వీళ్ళకి నేను ఇంత ఇవ్వాల్సి ఉంటుంది, మీరు మీ ఆస్తిలో మీరు ఎవరెవరికి ఇవ్వాల్సి అని మీరు అనుకున్నారో ఈ వైవాహిక బంధం తర్వాత మీ ఇష్టం వచ్చిన రీతిగా మీరు నిర్ణయించుకోండి అని పరస్పరం ఒక అవగాహన వచ్చి కలిసి జీవించే వాతావరణాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు. కనుక భాగస్వామి పోతే మరొకరు చచ్చిపోయే పరిస్థితి రాకుండా వారు మళ్ళీ పెళ్లి చేసుకుందామని అంటే వయస్సుతో నిమిత్తం లేకుండా, ఈ సమాజం ఏమనుకుంటుంది అనేటువంటి బాధ వాళ్ళకి లేకుండా మనం మాట్లాడి తెలియజేసి, ఆ ఈనాడు వార్త చూశాం కదండి, అట్లా మనం విస్తృతంగా ప్రచారం ఇచ్చి సమాజం ఏమీ అనుకోవడం లేదు. సమాజంలో ఉన్న పౌరులకు వేరే పనులు ఉన్నాయి, ఇంకొకళ్ళ గురించి అనుకోవాల్సిన పని లేదు. ఇది తప్పు కాదు, ప్రోత్సహించాల్సిన పని ఉంటుంది. ఎవరైనా ఆరోగ్యంగా ఉంటున్నారు, ఆనందంగా ఉంటున్నారు, ఆహ్లాదంగా ఉంటున్నారు, సన్నిహితంగా వేరే వాళ్ళతో ఉంటే అది ఆహ్వానించదగ్గ విషయమే అని మరీ మరీ మనం అందరం అర్థం చేసుకొని వారు దీన్ని నమ్మేటట్టుగా దీన్ని సమర్థించాలి అనేది నా భావన. అందుకే ఈ చిన్న వీడియో. దీనిపైన మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో రాయండి, నిర్మోహమాటంగా తెలపండి. చర్చ జరగాల్సి ఉంటుంది, ఒక మంచి జరగాల్సి ఉంది సమాజంలో. మీరు అది చేస్తారని ఆశిస్తున్నాను, మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాను. ఇంత ఓపికగా ఈ వీడియో చూసినందుకు మీకు ధన్యవాదాలండి. ఇట్లాంటి సామాజిక సమస్యలు, సమాజంలోని పీడితుల సమస్యలు, మహిళల సమస్యలు, యువకుల సమస్యలు, వయసు మళ్ళిన వారి సమస్యలు, పిఎఫ్ లాంటి అనేక విషయాలపైన మనం వీడియోలు చేసుకున్నాము. బడ్జెట్లు, కేటాయింపులు, ఆర్థిక, సామాజిక, రాజకీయ విషయాల పైన మనము చర్చించుకుంటూ ఉన్నాము ఈ ఛానల్లో. ఇవి ఇంకా చర్చించుకోవాలి, ఇంకా విస్తృతంగా వీటిపైన మనం చర్చలను లేవదీసి మాట్లాడి కావలసిన చోట అభ్యర్థనలు చేసే వీలుగా ఈ ఛానల్ను మీరు సమర్థించాలి. మీరు చేయాల్సిందల్లా లైక్ చేయండి నచ్చితే, నచ్చకుంటే నచ్చలేదని తెలియచేయండి. ఈ ఛానళ్ళు అభివృద్ధి కోసం మీ సలహాలు ఇవ్వండి, సూచనలు ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మరవకండి. సబ్స్క్రిప్షన్ మీకు ఉచితమే, కానీ నాకు అదెంతో వెన్ను తట్టినట్టుగా దోహదకారిగా ఇట్లాంటి వీడియోలు ఇంకా అనేక మీకు సమర్పించే వీలు కలిగే విధంగా ఉంటుంది. ధన్యవాదాలు.